మదనపల్లిలో 5 పాకిస్తానీలు గుర్తించారు. వారు కరువవంక ఇండియన్ పబ్లిక్ స్కూల్ సమీపంలో స్థిర నివాసం ఏర్పరచుకుని నివసిస్తున్నారు. దేశం విడిచి వెళ్లాలని పాకిస్తానీలకు జిల్లా ఎస్పీ నోటీసులు ఇచ్చారు. తక్షణం దేశం విడిచి వెళ్లాల్సిందిగా ఆదేశించారు. ప్రస్తుతం మదనపల్లిలో పాకిస్తానీలు ఉన్నారు. చాలా కాలం క్రితం సౌదీకి వెళ్లిన గులాబ్ జాన్ కు అక్కడ పాకిస్తాన్కు చెందిన బషీర్ అహ్మద్తో వివాహం జరిగింది. వీరి 5 పిల్లలకు పాక్ పౌరసత్వం ఉంది. తర్వాత పిల్లలను తీసుకుని గులాబ్ జాన్ మదనపల్లెకు వచ్చారు. పాక్ పౌరసత్వంలో మదనపల్లెలో ఉంటున్నారు. గులాబ్ జామ్ 5 సంతానం ఇండియాలో రెసిడెన్స్ వీసా పొంది రెన్యువల్ చేసుకుంటూ ఇక్కడే నివాసం ఉంటున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి.
ఎస్ సింధు, కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయింది. ఈ నేపథ్యంలోనే దేశంలో నివసిస్తున్నటువంటి పాకిస్తాన్ అందరినీ వెంటనే ఖాళీ చేయాలి, వాళ్ళ పాకిస్తాన్ దేశానికి వెళ్ళిపోవాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆ మేరకు దేశవ్యాప్తంగా పాకిస్తాన్లందరూ కూడా మొత్తం ఖాళీ చేసి పాకిస్తాన్ పయనమవుతున్న నేపథ్యంలోనే మదనపల్లిలో కూడా 5 పాకిస్తాన్ ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో దాదాపు 1940 సంవత్సరాల క్రితం మదనపల్లికి వచ్చారు గులాబ్ జామ్ బషీర్ అనే అతను. వాళ్ళిద్దరూ ఇక్కడనే ఉంటూ నివసిస్తూ కాలం గడుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వారు పిల్లలు ఇండియన్ పౌరసత్వం తీసుకునేసి మదనపల్లిలోనే నివాసం ఉంటున్నారు. ఇవాళ కాశ్మీర్లో జరిగినట్టు ఇన్సిడెంట్ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం విధించిన ఆదేశాల మేరకు పోలీసులు తనిఖీలు చేసి వారిని ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి ఉన్న ఫలంగా వెంటనే ఖాళీ చేయాలని చెప్పి జిల్లా ఎస్పీ మణికంఠ ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు వాళ్ళని మదనపల్లి నుంచి మదనపల్లి నుంచి పాకిస్తాన్ పంపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే పోలీసులు సైతం ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతూ మీడియా సమాచారం అందించకుండా గోప్యంగా ఉంచేందుకు ప్రయత్నించారు. అయితే స్థానికులు మదనపల్లి వాసులు ఉన్నారు, మదనపల్లిలో పాకిస్తాన్ లో ఉన్నారు అని తెలియడంతోనే ఒక్కసారిగా అడలిపోయారు. మదనపల్లి పట్టణం అంతా కూడా దిగ్బంధికి గురి చేసిన సంఘటన అయితే చోటు చేసుకుంది. అయితే పోలీసులు సైతం వీరిని ఉన్నపలంగా మదనపల్లి నుంచి పయనించేందుకు అన్ని రకాల కార్యక్రమాలు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదేశాలు జారీ చేశారు. మరో కాసేపట్లో వీళ్ళు మదనపల్లి నుంచి పాకిస్తాన్ వైపు పయనించే అవకాశం ఉంది. Sindhu.
Right, thank you Ravi Varma.